తతో విశ్వచక్రమాన్ శాసనాని తస్మాద్ విరాజాయత విరాజో వాదిపురుష సజాతో వత్యరిషతపశ్చాత్ భవతి పదో పురాయత్పురుషే నమ విషదేవా యజ్ఞమసంతతః వసంతో వస్యాసితాజ్ఞం గ్రీష్మ యత్ర సప్తస్యాస్య పరిచయా త్రిసప్త సమిత కృత్వా పూలు ఉన్నాయి చూడు చేతులునే పూలు స్వామివారికి వేసి వేసి స్వామివారికి రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదస్య రఘునాథాయ నాథాయ సీతాపతయే నమో నమః. సహచక్రం సరళీలకుండల సమేత వస్త్ర సరసీర్వేకాక్షాణ సహార వృక్షస్థల శోభికౌస్తుభం నమామ్యహం. షన్నో మిత్రః వరుణా షన్నో భవత్ర్యమాం షన్నో ఇంద్రో బృహస్పతి షన్నో విష్ణురుక్రమా. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవాయ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవాయ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి, ప్రథమం వదిష్యామి, సత్యం వదిష్యామి. ఆరికేలం సమర్పయామి. కర్పూరం పెట్టుకో, దాంట్లో నా కర్పూరం వేసుకో. ఓం భూర్భువస్సువః తత్ర వితుర.
ఈ రోజున అఖిల భారత చిరంజీవి యువత ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి పట్టణంలో చెరువుకట్ట ఆంజనేయ స్వామి గుడి యందు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమం, ప్రసాదాల పంపిణీ నిర్వహించడం జరుగుతోంది. ఈ చిరంజీవి గారు ఆయుర ఆరోగ్యాలతో ఈ సమాజానికి ఎంతో సేవ చేస్తూ నిండు నూరేళ్లు జీవించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ జై చిరంజీవ!
జై చిరంజీవ!
జై చిరంజీవ!
జై చిరంజీవ!